శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 21, 22, 23, 24 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందంటే ఎటువంటి ముఖ్యమైన అంశాలు ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ 4 రోజులు ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో ఏం జరగబోతుందో పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. జరగబోతున్నటువంటి నష్టాల నుండి, కష్టాల నుండి అలాగే మీరు తప్పించుకోవడానికి భగవంతుడి యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మీకు తోడవబోతుంది, అలాగే మీరు ఈ 4 రోజుల్లో ఎటువంటి మార్పులు మీ జీవితంలో చూడబోతున్నారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ముందుగా మా రిక్వెస్ట్ ఏంటంటే తప్పకుండా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకే కాకుండా మరికొంతమంది వృశ్చిక రాశి వారికి తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుంది. మరి అస్సలు మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే కనుక చాలా చాలా వీరు అందంగా ఉండటమే కాకుండా అసలు అందమైన విధి అన్నట్లుగా చాలా ఆకర్షణీయంగా ఎదుటి వ్యక్తులు కనిపిస్తారు. అంతేకాకుండా వీరి ఆలోచన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చెప్పేటటువంటి కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో నిజంగా జరుగుతూ ఉంటే గనక ఒక్కసారి నిజంగా మీ మనసులో కరెక్ట్ అని చెప్పి అనుకోండి. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కొంటూ ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు చూడటానికి చాలా అందంగా, చక్కని మనసుతో, అలాగే మంచి రూపురేఖలతో ఎదుటివారికి ఇట్టే ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక వీరి యొక్క మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే గనక ఒక లీడర్ లాగా, అంటే ఒక నాయకత్వ లక్షణాలు అయితే ఉంటాయండి. ఆ నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో వారికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి వీరికి పుష్కలంగా ఉంటాయి. వీరు 10 మందిలో ఉన్నా కూడా మీరు నోరు తెరిచి ఏదైనా కానీ ఒక మాట చెప్పారు అంటే కనుక ఎదుటివారు ఆ మాటను ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే వీరు చెప్పేటటువంటి మాట అనేది చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉంటుందన్నమాట. ఇక ఆ కళ్ళల్లో భయం అనేది అస్సలు ఉండదు. మాటల్లో కూడా ఒక రకమైనటువంటి పట్టుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క మాటను చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తూ ఉంటారు. మీరు ఎదుటివారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలని చెప్పి అస్సలు అనుకోరండి. పలానా వ్యక్తులు కూడి చేద్దాము, నష్టం చేసేలాగా వారి నాశనం చేద్దామని అటువంటి దురాలోచనలు అసలు ఎప్పుడూ కూడా కల్లో కూడా ఊహించవు.
అంతేకాకుండా మీ యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఏంటంటే డిఫరెంట్గా ఆలోచించేటటువంటి వ్యక్తుల్లో ఈ రాశి వారిది మొదటి స్థానం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకేంటంటే భగవంతుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఎక్కువగా కలగబోతుంది. అంతేకాకుండా మీ జీవితంలో కష్టాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి, బాధలు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మీరేంటంటే నిజంగా చాలా చాలా కష్టజీవులు. చిన్నప్పటి నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను చూసి పెరిగారు, కష్టాలను అనుభవించి పెరిగారు. అలాగే ప్రతిదీ కూడా ఏది అంత తేలిగ్గా అయితే మీ చేతికి దొరకలేదు. ఒక చిన్న పిల్లవాడు కనుక ఒక చాక్లెట్ కావాలని తల్లిదండ్రులను అడిగినప్పుడు తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆ పిల్లవాడు కింద పడి ఏడుస్తున్నా, నాకు కావాలి అని చెప్పి ఏడుస్తున్నా వాడు ఏడ్చి ఏడ్చి ఏ విధంగా అయితే సాధిస్తాడో అలాగే ఇప్పుడు మీరు కూడా ఒక ప్రశ్న ఒక సమాధానం మీకు ఏ విధంగా అయితే దొరకడం లేదో అంతే విధంగా భగవంతుణ్ణి కూడా మాకు అది కావాలి, ఇది కావాలి, మేము చేయాలని చెప్పి అడిగినా కూడా భగవంతుడు మీకు ఇప్పటి వరకు ఇవ్వలేదన్నటువంటి నిరాశ మీలో ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఎంత పట్టుదలతోటి అంటే క్రమశిక్షణతో ఉన్నప్పటికీ కష్టంతో సాధించినటువంటి విజయాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ జీవితంలో ఆనందం, మనశ్శాంతి అనేది చాలా కరువుగా కనిపిస్తుంది. అయితే కొంతమందికి చాలా తేలిగ్గా ఇవి దొరికేస్తాయి. మీకు అలా కాదండి. మీరు కష్టపడినా కానీ చాలా రోజుల నుండి మీ జీవితం అనేది మారడం లేదని చెప్పి చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇక మీకు తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి తల్లిదండ్రులకు ఉండవలసినటువంటి ప్రతి కోరిక కూడా మీ మీద ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. కానీ ఏంటంటే ప్రత్యేకించి ఈ రాశి వారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీరి గురించి మాత్రమే చెప్పడం అనేది జరుగుతుంది. అంటే మీ యొక్క తల్లిదండ్రులు మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి, మంచి లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి ఇలా రకరకాలుగా మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ మీకు తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులు అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. మీరు చిన్నప్పటి నుండి కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను మీకున్నటువంటి ప్లస్ పాయింట్ ఏంటో అంటే తల్లిదండ్రుల యొక్క సపోర్ట్. మరి ఆ కష్టం కూడా మీరు చేసినటువంటి కష్టాలు ఏది కూడా వృధాగా పోకుండా మీరు కూడా చాలా కష్టపడి వారి యొక్క గౌరవాన్ని కూడా నిలబెట్టుకోబోతున్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా ఎక్కువగా డిఫరెంట్గా మారబోతుందండి. ఏంటంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క సపోర్టు, స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది మీకు కలగబోతుంది. మీరు ఏదైనా ఒక పని చేసినా కానీ, ఒక పని మొదలుపెట్టినా కానీ, వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఇందులో ఖచ్చితంగా విజయాలను అనేది చూడబోతున్నారు. ఇంకా చెప్పాలంటే స్థల మార్పిడి కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
మీరు ఇప్పుడున్నటువంటి స్థలం నుండి ఎప్పటి నుండో అంటే మీరు ఉంటూ ఉన్నటువంటి ఇంటి నుండి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలని, కొత్తగా ఇంటికి వెళ్ళి మారాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి స్థల మార్పిడి కలగబోతుంది. 4 రోజుల్లో మీకు జరగబోతుంది ఏంటి అంటే ఖచ్చితంగా అదృష్టకరంగా కూడా మారబోతుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వాస్తు అనుకూలించి మీకు ఉన్నటువంటి చిన్న సమస్యలు కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యే విధంగా వాస్తు అనేది మీకు అనుకూలించడం కూడా జరుగుతుంది. అలా ఒకదాని తర్వాత ఒకటి అదృష్టాలు అనేవి కలిసి వస్తాయి. అంతేకాకుండా కొంత అసంతృప్తి ఏదైతే ఉందో, మిమ్మల్ని వెంటాడుతూ ఉందో ఆ అసంతృప్తికి కూడా కారణాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అసంతృప్తి పూర్తిగా పోవాలంటే కూడా మీరు తప్పకుండా మీరైతే కొన్ని విషయాలను పాటించాల్సిందండి. నరఘోష నరదృష్టి చాలా ఎక్కువగా మీ రాశి వారికి ఉంది. ఒక్క నరఘోష వలన అంటే నరదృష్టి ఏంటంటే నల్ల రాయి కూడా సైతం పగిలిపోతుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఆ అసంతృప్తి అనేది మీ మానసిక ఆరోగ్యంపై చాలా ఎక్కువగా దెబ్బతీస్తుంది. అంటే మనం ఎంతైనా మనుషులమే కదా, మనకు మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి. ఏ సమస్యకైనా కూడా కారణం ఏంటంటే కనుక మన వెనక ఏదో ఒక శక్తి అనేది మనం నెగిటివ్గా గురిచేస్తూ వస్తుంది. దానివల్ల మనకు సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగాలని చెప్పి ఏం ఉండదు. ప్రతిదీ కూడా మనకి నెగిటివ్గా వస్తుందంటే దానికి కారణం మనమే అని చెప్పి అనుకోకూడదు. అయితే మీరు ప్రతి శనివారం పూట శివాలయానికి వెళ్తూ ఉండాలండి. లేదంటే ప్రతి శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో వారి ఒంటికి ఆవహించినటువంటి నరఘోష నరదృష్టి దోషాలనేవి పూర్తిగా పోతాయి. దానివల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూతా ఏర్పడుతుంది. మీ చుట్టూ ఉన్నంత వరకు అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కృప అనేది మీ అందు ఉన్నంత వరకు ఏ నరఘోష కానీ నరదృష్టి కానీ మిమ్మల్ని తాకలేవు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా ముఖంపై ధరించండి. అలాగే ఈ విషయాలన్నీ తప్పకుండా మర్చిపోకండి. నిత్యం కూడా బయటికి వెళ్ళేటప్పుడు నుదుట సింధూరాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చడి నిమ్మకాయను జేబులో వేసుకుని బయటికి వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయను తీసి ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు, అలాగే కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకుని ఆ నిమ్మకాయను దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల నరదృష్టి నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. ఇక అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని ప్రతి పెద్ద విషయాన్ని కూడా ఎవరితో కూడా మనవారే కదా అని చెప్పి చెప్పుకోకండి.
ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా తప్పుగా అంటే ప్రతిదీ కూడా చెప్పుకొని అందరిలో కూడా అవమానపడుతున్నారు. కుటుంబీకులు కానీ లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి ఈ విషయాలు చెప్పుకోకండి. మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్నటువంటి లోకం లేదు, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అస్సలే లేదు. ఎవరైనా కానీ మీ యొక్క సమస్యలు చెప్పించుకొని మీ యొక్క బలం బలహీనతలు చెప్పించుకొని మరలా వారే మీ మీద అలుసుగా కొంచెం మాట్లాడటం కానీ లేదంటే మిమ్మల్ని మీ యొక్క బలహీనతను వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికీ కూడా అంత ఈజీగా లొంగకండి. ఇక్కడ మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి కూడాను. కొన్ని గ్రహాల స్థితులు గతుల యొక్క మార్పుల వల్ల, కొన్ని మానసికమైనటువంటి డిస్టర్బెన్స్ వల్ల అప్పుడప్పుడు మీరు కొంత నిరాశకు, మానసిక అశాంతికి లోనవుతున్నారు. కాబట్టి ఏంటంటే మీ మానసిక స్థితిని మీరు బలపరుచుకోవాలి. మీకున్నటువంటి అదృష్టం ఏంటంటే కనుక సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు, అంతేకాకుండా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడాను ఉంటాయి. మీరు గుర్తించుకొని ప్రతి ఆదివారం కనుక ఆదిత్య హృదయం పఠించినా లేదంటే సూర్యభగవానుడికి ఉదయం నిద్రలేచిన తర్వాత కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని ఆ సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు కనుక మీరు నీటిని సమర్పించి సూర్య భగవానుడికి కనుక నమస్కరించుకున్నట్లయితే ఏ పనైనా స్టార్ట్ చేస్తే తర్వాత మీకు చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే పరమేశ్వర అనుగ్రహం కోసం ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఒక స్త్రీ కారణంగా మీకు ఈ 4 రోజులు ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ కారణంగా కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఎవరైనా కావచ్చు, మీకు ఇట్టే అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి అడుగును మిమ్మల్ని బాగా గమనిస్తూ ఉన్నవారు ఎవరనేది మీ మనసుకు తెలుస్తుంది. ఏ వృత్తిలో ఉన్నా ఎక్కడ ఉన్నా కానీ మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఎక్కడ సుఖపడుతున్నారు, ఇవన్నీ కూడా వారికి కావాలి. కాబట్టి వారేంటంటే ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు మిమ్మల్ని అణగదొక్కాలని చెప్పి, నాశనం చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎదగకుండా చేయాలని, మీరు ఎప్పుడూ కూడా అనారోగ్య పాలైపోతూ ధనమంతా వృధా చేసుకుంటూ ఉండాలని చెప్పి ఇలా ఆలోచిస్తూ మీతో మంచిగా ఉంటూనే మీ వెనుక ఏంటంటే గోతులు తవ్వుతూ ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క ఎస్ అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి స్త్రీ, ఇక్కడ నేను అందరి గురించి చెప్పట్లేదు, కేవలం ఎస్ అక్షరం ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా మీకు పరిచయం ఉన్నా కూడా ఆ పరిచయం ద్వారా అనుభవం అనేది ఒకటి ఏర్పడుతుంది కదండి. ఆ అనుభవం అనే విషయం మీకు బాగా క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీకి మాత్రం కొంచెం దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఆ స్త్రీతో ఎప్పుడూ కూడా బలం బలహీనతలు ఏవీ కూడా చెప్పుకోకండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక మొహమాటాలు అనేటటువంటి కూడా పెట్టుకోకండి.
ఎందుకంటే మొహమాటానికి పోయే రోజులైతే కాదు, మనల్ని మనం జాగ్రత్త పరుచుకునేటటువంటి రోజులు కాబట్టి మీరు స్టాండర్డ్గా ఉండాలనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ విషయానికి వస్తే 4 రోజులు మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బిజినెస్ చేసుకునే వారికి అందరికీ కూడా బాగుంటుంది. చాలా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. కాకపోతే కొంచెం కష్టపడాలి. ఒకరి ద్వారా మనం మాట పడాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చినట్టు ఉండండి. వృశ్చిక రాశి వారు ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.